నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వైసీపీ నాయకుల వారి అనుచరుల అక్రమాలను ఆధారాలతో సహా బయటపెడుతూ టీడీపీ నాయకుల విలేకరుల సమావేశం. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో జొన్నవాడ వైసీపీ నాయకులు చేసిన అక్రమాలకు అంతులేదు. పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాలు, దేవస్థానం భూములను వైసీపీ ప్రభుత్వంలో ఏదీ వదలకుండా దోచుకున్నారు. ఒకటా రెండా కోట్ల రూపాయలు అవినీతి చేసి వైసీపీ నాయకులు జేబులు నింపుకున్నారు.
అరే చేయి కింద దించరా.
ఇప్పటికైనా కలెక్టర్, ఎమ్మెల్యే, అధికారులు సమగ్ర విచారణ జరిపి ఎవరు తప్పు చేశారు తేల్చి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు.
మాట్లాడు, ఐదు నిమిషాలు రెడీ కావాలి.
వైసీపీ వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో చేసిన అరాచకాల మీద మా తెలుగుదేశం నాయకుల యొక్క ఆవేదనని ముందుగా మా కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులందరికీ ముందుగా మనవి చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అక్రమాలని సర్వే నెంబర్లతో కూడా సైట్లు మీకు మేము ఏ ఒక్కటి ఇది చెప్ప జరగంది చెప్పారు అనే దానికి మేము అన్నిటికీ బాధ్యులంగా ఉంటామని ఈ సభాముఖంగా చెప్తున్నాను మీకు. తొంభై మూడు బారు పది సర్వే నెంబర్లో ఒక ఎకరా ప్రభుత్వ స్థలం ఫామ్ హౌస్లు కట్టుకొని రెండు కోట్లు పైన చేస్తుంది ఈరోజు దాని విలువ. బైపాస్ రోడ్లోంచి చూస్తే మీ కళ్ళకి ఎక్కడ దిగబడలే, పైన చూస్తే ఒకపడద్ది, రెండు కోట్లు చేస్తుంది. ఈ విషయాన్ని దీంట్లో పెట్టే ప్రతి పాయింట్ని నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోన్నాను, అధికారుల దృష్టికి తీసుకుపోన్నాను. మరి ఈ అధికారులు ఏం చేస్తారో మేము వేచి చూస్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన మాట కూడా జరగద్దా జరగదని చూస్తున్నాం. రెండోది గ్రావుల్ మాఫియా మూడు నాలుగు కోట్లు ఈరోజు తిప్ప అధికారులు అందరికీ తెలుసు, మీడియాకు అందరికీ తెలుసు. ముప్పై కోట్ల రూపాయల దాకా తిప్పను మొత్తం ఆక్యుపై చేసి అమ్మేసుకున్నారు గత ఐదు సంవత్సరాలు. మేము ఈ హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్న తర్వాత ఆపగలిగాం. అప్పుడు దాకా అధికారులే మా మీద దౌర్జన్యం చేసి మేము చెప్పినా పట్టించుకోకుండా జరిగిన రోజులు ఉన్నాయి గత ఐదు ఐదు సంవత్సరాల్లో. మేము ఈ రోజు అధికారం వచ్చినా కూడా చెప్పుకున్నా విన్నవించుకున్నా కూడా అధికారులు ముందుకు రావడం లేదని మనం బాధపడుతున్నాం. మూడు, ఇసుక మాఫియా లక్షల్లో జరిగింది. రేతి తెల్లవాదులు మూడు టిప్పర్లని స్థానిక నాయకులకి ఒక్కొక్కటి నాలుగు టిప్పర్లు ఉన్నాయి. ఈ నాయకుల టిప్పర్లు మేము నైట్ ఆపితే ఇదే కానిస్టేబుల్ గారు వచ్చేసి సార్ వదిలేయండి మేమేం చేయలేము, ఒక్క అధికారి రాలే, తెల్లవాదులు మేము టిప్పర్లు ఆపి మీడియాకి ఇస్తే గట్రా రాలే. సరే మాకు అధికారం లేదు, వాళ్ళ అధికారం ఉంది. ఆ రోజు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ అధికారులు వాళ్ళు స్పందించారు కాబట్టి మేమేం చేయలేకపోయాము. ఈ రోజు మా అధికారం వచ్చింది కాబట్టి మేము జరిగిన అన్యాయాలన్నా చెప్పుకునేదానికి కూడా ఈ రోజు మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నాం. నాలుగు, పంచాయతీ పనులు కొల్లగొట్టారు. మల్లికార్జున కామాక్షి స్థాయి స్థలం నలభై అంకణాల స్థలం ఏదో దాతలు ఎన్నో యాభై అరవై సంవత్సరాలు నడిచిన దాన్ని ఆక్యుపై చేసి మారు పేర్లతో పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఘనత గత ప్రభుత్వంలో ఉండే వాళ్ళు చేసిన అరాచకాలు. పీడబ్ల్యూడి ఆనకట్ట పూర్తిగా తీసేసి అక్కడ పిల్లల మోహన్ కృష్ణ ఆయన ఆయన సదరం చేసి ఇల్లు కట్టుకున్నాడు. దీని మీద గత ప్రభుత్వంలో ఇదే గ్రామస్థాలు గ్రామస్తులు పోయేసి ఆయనకి ఆ ఎస్సీకి లెటర్ ఇస్తే దాన్ని ఆ రోజు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఎమ్మెల్యే గారు దాన్ని సర్దు చెప్పి ఆపేశాడు.